మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఈ మధ్యకాలంలో ఎంతో మంది ప్రమాదకరమైన ప్రదేశాలలో సెల్ఫీ వీడియోస్ తీసుకుంటూ ఫోటో షూట్స్ చేసుకుంటూ ప్రాణాలపైకి తెచ్చుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేందుకు దేనికైనా సిద్ధపడుతుంటారు. యువత ఫోటోలు రీల్స్ చేసే సందడిలో ప్రాణాలను రిస్క్లో పెడుతున్నారు. ప్రాణాలను పణంగా పెట్టి మరీ రీల్స్ చేస్తుంటారు. ఇప్పటికే చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. తాజాగా సముద్రంలో సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉండగా ఊహించని సంఘటన ఎదురైంది. ఆ భయానక వీడియో వైరల్ అవుతోంది. వీడియోలో సముద్రం కనిపిస్తుంది. సముద్రంలో పెద్ద పెద్ద అలలు ఎగిసిపడుతున్నాయి. ఆ సమయంలో అక్కడ ఓ యువతి ఫోటోషూట్ చేస్తోంది. ఒడ్డున నిలబడి ఉన్న ఆ మహిళ నీటిని ఆస్వాదించడానికి నెమ్మదిగా నీటిలోకి వెళ్తుంది. కానీ ఆమె సంతోషం ఎంతోసేపు నిలవలేకపోయింది. అలల తాకిడితో ఆమె అమాంతంగా కొట్టుకుపోయింది. ఎంత ప్రయత్నించినా ఆమె బయటకు రాలేకపోయింది. సముద్రంలో ఎగిసి పడుతున్న రాకాసి అలలు ఆమెను క్షణాల్లో మింగేశాయి. ఇంతలో ఫోటో తీస్తున్న ఓ వ్యక్తి ఆమెను కాపాడే ప్రయత్నం చేశాడు. కానీ లాభం లేకుండా పోయింది. అక్కడ కొద్ది క్షణాల్లో ఆ మహిళ అదృశ్యమైపోయింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.